వరప్రసాద్ వయసు నలభై ఐదు విశాఖపట్నం అడుగుతున్నారు చూస్తున్నామో అందరికీ వందనాలు అన్నగారు గత నెలలో నేను అడిగిన ప్రశ్నకు ఎంతో వివరణాత్మకంగా మీరు సమాధానం చెప్పారు అందుకు మీకు వందనాలు తెలియజేయాలనుకుంటున్నాను అది కాండు మూడో అధ్యయం ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు పదిహేడు ఇరవై ముప్పై ఐదు ఇరవై తొమ్మిది వాక్యాలను బట్టి పురుషుల గురించి మాత్రమే తమ పితరుల వద్దకు చేర్చబడ్డారని రాయబడింది బైబుల్లో స్త్రీల గురించి పితరుల వద్దకు చేర్చబడినట్లుగా ఏ స్త్రీ గురించైనా రాయబడిందా రోమన్ క్యాథలిక్ వాళ్ళు పరిశుద్ధ కన్య మరియమ్మ మోక్షారోహణ పండుగ ఆగస్టు పదిహేను జరుపుకుంటారు ఇది వాస్తవమేనా దయచేసి తెలుపగలరు నాకు పరిశుద్ధ కన్య మరియమ్మ మోక్షారోహణ కోసం నాకు ఏం తెలియదు నాన్న ఎందుకంటే మరి రోమన్ క్యాథలిక్స్ అన్నవాళ్ళు వాళ్ళు చేసే పండుగలు కావచ్చు విధానం కావచ్చు ఆర్సీఎం వాళ్ళు ఎవరిని ఉంటే వాళ్ళని సంప్రదించు వాళ్ళు చెబుతారు ఎందుకంటే చాలా వరకు మానవ కల్పితలు అనేవి కూడా చోటు చేసుకున్నాయి కనుక మరి అది ఎంతవరకు సమంజసం అనేది నువ్వు వాళ్ళని సంప్రదిస్తేనే ఎందుకు పెట్టారు మోక్షారోహణ పండుగ అంటే అసలు మోక్షారోహణ పండుగ అంటే ఎక్కడ మోక్షారోహణం అంటే మోక్షానికి వెళ్ళిపోవడం అని ఎందుకంటే మరి అమ్మ మోక్షానికి వెళ్ళిపోయిందా అనేసి అంటే నా అనుభవాన్ని బట్టి బైబిల్ బట్టి చెప్పమంటారా ఆమె ఇంకా పరలోకానికి వెళ్ళలేదు ఉంటే ఎక్కడ ఉంటుంది ఆవిడ పరదేశులో నెమ్మది పొంది చోటును ఉంటుంది మోక్షానికి ఇంకా ఆవిడ ఆరోహణం అవ్వలేదు ఇది బైబిల్ చెప్పిన విషయం ప్రొటెస్టెంట్ బైబిల్ కావచ్చు రోమన్ క్యాథలిక్ బైబిల్ బైబిల్లోనే చదవండి రోమన్ క్యాథలిక్ బైబుల్లో యోహాన్ సోహర్త మూడో అధ్యయం పదమూడో వచ్చిన ఉంటుంది ఆ వచ్చిన చదివితే ఏముంటుంది ఒకసారి చిన్న చదవండి ఒకసారి ఆ మాట యోహన్ సోహరతు మూడు పదమూడులో ఎవరు మోక్షారోహణం జరిగిందో అక్కడ ఉంటుంది చూడండి సింపుల్గా పరలో మూడో అధ్యయం పదమూడో వచ్చినం పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అంటే ఏసుక్రీస్తు వారు పరలోకం నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండే మనుష్య కుమారుడే తప్ప పరలోకమునికి ఎక్కిపోయినవాడు ఎవరును ఎవడును లేడు అంటే ఎవరు వెళ్ళలేదు అని అర్థం ఎవడును అన్నాడు అంటే మగాడు డూ అన్నాడు కాబట్టి మగాడు వెళ్ళదంటే ఆడు వెళ్ళిపోయారని చెప్పకండి ఎవరు వెళ్ళలేదు పరలోకానికి వెళ్ళాలి అంటే దానికి ఒక విధానం ఉంది యేసుప్రభు తిరిగి రావాలి అందరూ అక్కడ నెమ్మది పొందాలి చచ్చిపోయిన వాళ్ళు నీతిమంతులైన వారు భూమి మీదకి రావాలి శరీరాలు తిరిగి ధరించుకోవాలి అప్పుడు యేసుప్రభు ద్వారా పరలోకానికి వెళ్ళాలి ఎంత వివరణ బైబుల్లో ఉంది కనుక ఈ మాట అందులో కూడా ఉంటుంది వాళ్ళ రోమన్ క్యాథలిక్ బైబుల్లో కూడా ఉంటుంది కనుక మరి పరిశుద్ధ మర్యమ మాత్రమే ఎలాగ వెళ్ళిపోద్ది యేసుప్రభుని కానీ మాత్రాన ఆరోహణం అయిపోయిందా పరలోకానికి అంటే దేవుడు ప్రత్యేకంగా తీసుకొచ్చేశాడా కన్నతల్లని నో పండగ విషయం నాకు తెలియదు కానీ ఆవిడ ఆరోహణం కోసం మాత్రం చెప్తున్నాడు పరిశుద్ధ కన్యా మరియమ్మ మోక్షారోహణ ఆవిడ వెళ్ళిపోయింది అనడానికి మాత్రం ఎటువంటి బేస్ బైబిల్లో లేదు ఆవిడ నెమ్మది పొందే నీతి మంతురాలు కాబట్టి నెమ్మది పొందే చోట్లో ఉంది ఆమె తర్వాత యేసుప్రభు వచ్చిన అనంతరం భూమి మీద తన కుమారుడుగా ఉన్న యేసుప్రభు తిరిగి రెండోసారి వచ్చినప్పుడే ఆమె పరలోకానికి వెళ్ళడానికి సాధ్యం అవుతుంది అనేది బైబిల్ చెప్పిన విధానం అది ఆ బైబిల్లో కూడా ఉంటుంది ఓకే ఇక నువ్వు అడిగిన పై వాక్యాలు ఏంటి చదువుదాం ఆది కాండ మూడో అధ్యాయం ఇరవై ఐదు మూడో అధ్యాయం ఇరవై ఐదు మళ్ళా సున్నా ఎందు రాశారు రెండు నాకు అర్థం కాలేదు తర్వాత ఇరవై ఐదు అధ్యాయం పదిహేడు కూడా చదవండి ఇరవై ముప్పై ఐదు అధ్యాయం ఇరవై తొమ్మిది చదవం ముందు ఆది కాండం మూడు అధ్యాయం ఇరవై ఐదో వచ్చిన చదవండి సారీ ఇరవై ఐదు ఎనిమిది అయి ఉంటుంది అయితే ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచ్చిన చదవండి ముందు అబ్రహాము నిండు వృద్ధాప్యములకు వచ్చినవాడే మంచి వృద్ధాప్యంలో ప్రాణాన్ని విడిచాడు చనిపోయాడు ఆయన పితరుల యుద్ధకు చేర్చబడ్డాడు తర్వాత పదిహేడు వచ్చిన ఇరవై ఐదో అధ్యాయం ఇష్మాయులు బ్రతికిన సంవత్సరములు వన్ థర్టీ ఇయర్స్ అప్పుడతడు ప్రాణము విడిచి మృతునుంది తన పితరుల యుద్ధకు చేర్చబడను ముప్పై ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచ్చిన ఆది కాండం ఇసాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి వృద్ధుడై మృతి నుంది తన పితరుల ఎదుకు చేర్చబడిన కనుక ఈ మాటల్లో పురుషుల గురించి మాత్రమే తన పితరుల ఎదుగు చేర్చబడి రాయబడినది కానీ బైబుల్లో స్త్రీలు పితరుల ఎత్తుకు చేర్చబడినట్టుగా లేదా లేనంత మాత్రాన అందరూ నరకానికి పోయినట్టు ఎక్కడికి వెళ్ళిపోయినట్టు చూడంరా బైబుల్లో అన్నీ రాయబడి ఉండవు యేసుప్రభు స్నానం చేసినట్టుగా ఎక్కడైనా బైబిల్లో ఉందా చెప్పండి రాయబడి లేదు కాబట్టి యేసుప్రభు స్నానం చేయలేదంటారా పళ్ళు ఉన్నట్టు బట్టలు మార్చుకున్నట్లు ఇవన్నీ ఎందుకుంటాయి బైబిల్లో కనుక అన్ని బైబిల్లో ఉండవు ఉండాల్సిన అవసరం కూడా లేదు మీకు ఏది అవసరమో అది బైబిల్లో ఉంటుంది కనుక ఇక్కడ పితరుల యొక్కకు చేర్చబడను అంటే ఏంటంటే చనిపోయిన ఎవరైనా నీతిమంతులైన వాళ్ళు పితరుల యొక్కకు చేర్చబడతారు ఎవరు తమ పితరులు పితరులు అంటే తమ పూర్వీకులు అని అర్థం పితరులు అనగానే ఏంటంటే తమకు ముందు పుట్టినవారు ఆ ముందు పుట్టినవారు మంచివాళ్ళు అయితే ఎక్కడికి ఉంటారు పరదేశీతిమంతులు ఉండే స్థలానికి వెళ్తారు దుర్మార్గులు కూడా ఉన్నారు అందులోని లేరా నీతిమంతుల చెడ్డోళ్ళు లేరండి కోహర కోరహు లాంటి తిరుగుబాటు చేసిన వాళ్ళు కావచ్చు ఏమండి దేవుని మీద తిరుగుబాటు చేసిన ఎందరో బిలాము లాంటి వాళ్ళు కావచ్చు దుర్మార్గులైన కొంతమంది ఉన్నారు మరి అలాంటి వాళ్ళు అందరూ ఒకళ్ళు నరకానికి పోయారు అనుకోండి వాళ్ళు పితరుల కాలంలో ఉన్నోళ్ళే మరి వాళ్ళు నరకంలో బాధపడుతుంటారు వాళ్ళు పితరులే కనుక పితరుల ఎత్తుకు చేర్చబడినా ఏ పితరుల ఎత్తుకు చేర్చబడ్డారు చెప్పండి మన పూర్వీకులు పూర్వీకుల దగ్గరికి వెళ్ళిపోయారు అని అన్నాడు అంతే మంచివాడైతే మంచివాళ్ళు ఉన్న పూర్వీకుల దగ్గరికి వెళ్తారు చెడ్డవాళ్ళు అయితే చెడ్డవాళ్ళు ఉన్న పూర్వీకుల దగ్గరికి వెళ్తారు మీకు అర్థమైందో లేదో చనిపోయిన తర్వాత మనం పూర్వీకుల దగ్గరికి వెళ్ళిపోతాం ఇంతకు పూర్వీకులు అందరూ ఉన్నారో ఒక మాటలో చెప్పండి మూడో ఆకాశంలో ఉన్నారు అవునా కదా అది ఎదురు ఉన్నారు అందరూ ఒక ఇంట్లో ఉన్నట్టే అవునా కదా అందరూ ఒకే ఆకాశంలో ఒకే లోకంలో చచ్చిన వాళ్ళందరూ ఉన్నారు ఆదా మొదలుకొని ఎప్పటి వరకు చనిపోయిన మంచోళ్ళు చెడ్డోళ్ళు అందరూ ఒకే లోకంలో ఒకే ఆకాశంలో ఒకే ప్రపంచంలో ఎదురు బొదురుగా ఉన్నారు అనేది బైబిల్ చెప్పింది ఖచ్చితంగా అంటే ఒక దగ్గరగా పోయారు అందరూను ఆ వెళ్ళటం కూడా నెమ్మది పొంది చోటుకు వెళ్ళారా బాధపరిచే చోటుకెళ్ళారా ఇక్కడే తేడా అది మనకు తెలీదు మనం ఎలా డిసైడ్ చేస్తాం అది వాళ్ళ క్రియలను బట్టి దేవుడు వాళ్ళకి ఇచ్చే తీర్పు జడ్జ్మెంట్ ఫైనల్ జడ్జ్మెంట్ అంటారు దాన్ని చివరి తీర్పు కనుక యేసు ప్రభు వారు చనిపోతూ ఆయన నెమ్మది పొందే చోటుకు వెళ్ళారు ఎందుకు పని చేశాడు అలాగే పని చేసిన ఎంతోమంది విశ్వాసులైన వారు నెమ్మది పొందే చోటుకు వెళ్ళారు నీతిమంతులైన వారు మరి అనీతిమంతులైన వాళ్ళు కాల్చబడతారు శిక్షకు పాత్రలు అవుతున్నారు వాళ్ళంతా కూడా వాళ్ళు పితరులే ఏమండి మన పితరుల్లో మన పూర్వీకులు ఎవరు నరకానికి వెళ్ళినా లేరంటారా ఆలోచించండి మన మొత్తాతలో మన తాతలు అందరూ మంచోళ్ళు భక్తులు వాళ్ళందరి కోసం సర్టిఫికేట్ ఉండాలని మనం ఎవరం మన తా మన కాలంలో ఉన్నోళ్ళ కోసం పూర్వీకుల కోసం కాదు మన కళ్ళ ముందు బతుకున్న కోసం ఆలోచిస్తే ఎంత దుర్మార్గుడుగా ఉన్నాడు అసలు పర్వకంగా వెళ్తాడా అనిపిస్తుంది మనకి ఏమండి మన కుటుంబంలో ఉన్నోళ్ళే మన పూర్వీకులైన వాళ్ళే చాలా దుర్మార్గు పనులు చేసిన వాళ్ళు మనకు తెలీదా తెలుస్తుంది కొంతమంది ఇలాంటి వాడు వెళ్తారండి పర్లోకానికి అని మనమే అనుకుంటాం అలాంటప్పుడు మన పూర్వీకుల్లో చెడ్డోళ్ళు ఉంటారు మన పూర్వీకుల్లో మంచోళ్ళు ఉంటారు పితరుల్లో పితరుళ్ళు అంటే ఒకటే కనుక ఇక్కడ వెళ్ళారు అంటే మగాళ్ళ కోసం చెప్పబడింది కాబట్టి ఆడవాళ్ళు వెళ్ళలేదనా ఆడవాళ్ళు వెళ్ళలేదు అని అనుకుంటే మరి స్త్రీల కోసం చెప్పాడు ఎక్కడ ఎక్కడ పత్రిక పదకొండో అధ్యాయంలో నీతి మంతుల కోసం గిజ్జోను సంసోను బారాకు ఎందరి కోసం చెప్తున్నాడు ఎన్నో వచ్చిన ముప్పై ఐదు హైబ్రి పత్రిక పదకొండు వచ్చి ముప్పై ఐదు మృతులైన తమ వారిని పునరుద్ధానము వలన మరలా పొందరి ముప్పై ఒకటి కూడా చదవండి విశ్వాసమును బట్టి రాహాబును వేష విశ్వాసమును బట్టి రాహాబు అంటున్నాడు అంటే ఇందులో ఉన్నారా భక్తు రాండ్రు కూడా కనబడుతున్నారు మనకి ఇందులో విశ్వాసముని బట్టి అంటే రాహాబుకు విశ్వాసం ఉందా ఉంది అలాగే చాలామంది యేసు వంశావళిలో కూడా స్త్రీలు మనకు కనబడుతున్నారు గొప్పవాళ్ళు మనకు కనబడుతున్నారు న్యాయాధిపతులు మనకు కనబడుతున్నారు తెబరో కనబడుతుంది మనకి వాళ్ళంతా విశ్వాసులే మరి విశ్వాసులు ఎక్కడికి వెళ్తారు పితరుల యుద్ధకు వాళ్ళు చేర్చబడతారు ఏదో ఇక్కడ దేవుడు రాయినంత మాత్రాన అక్కడ అబ్రహాము సందర్భంలో ఒకటే చెప్పాడు మరి అలాగని పౌలు కోసం చెప్పలేదు అంతే చెప్పలేదు కాబట్టి పౌలు ఎక్కడికో పితల దగ్గర కాకుండా ఎక్కడికో ఇటు వెళ్ళిపోయానా చెప్పండి ఇర్మియా కోసం ఏషియా కోసం ప్రవక్తలు చిన్న ప్రవక్తలు పెద్ద ప్రవక్తలు ఏమండి ఓబజ్య యోన మేక నహూము వీళ్ళందరూ ప్రవక్తలే మరి వీళ్ళందరి కోసం పితరుల వద్దకు చేర్చబడినట్టుగా రాయబడలేదుగా రాయబడలేదు కాబట్టి వెళ్ళలేదంటే ఎలా ఖచ్చితంగా అందరూ వెళ్ళాలి వెళ్ళేది ఒకే లోకం అందరూ వెళ్ళేది ఒకే ఎంట్రన్స్ అంటే మూడు ఆకాశంలోకి వెళ్తారు అక్కడ వేరు వేరు ప్రాంతాలు అంతే వాళ్ళది అవతలిల్లు మన యువతలు ఇల్లు మధ్యన రోడ్డు అదే అగాధం అవతల నరకం యువతలు పరదేశు ఎదురు బొదురు ఇల్లులు మనవి ఒకరినొకరు చూసుకుంటుంటారు మాట్లాడుతున్నారు ఈ సందర్భాలని యేసుప్రభు మనకు చెప్పారు కనుక వెళ్ళేది అందరూ ఒకటే లోకానికి పోతున్నారు అందరూ అక్కడ సెపరేట్ అవుతున్నారు అంతే కనుక ఇందులో విశ్వాసురాలైన వాళ్ళు కూడా ఉన్నప్పుడు స్త్రీలు కూడా ఉన్నప్పుడు మరి వాళ్ళు పితరులతో ఎందుకు చేర్చబడరు చెప్పండి చేర్చబడతారు వాళ్ళు కూడా పితరుల యొద్ధకే చేర్చబడ్డారు వ్రాయనంత మాత్రాన లేదు అని దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దు అపార్థం చేసుకోవద్దు ఏనా కనుక స్త్రీల గురించి పితరుల యొద్కు చేర్చబడ్డగా ఏ స్త్రీ గురించి అయినా వ్రాయబడిందంటే వ్రాయబడినది లేనంత మాత్రాన జరగలేదు అని అనుకోవద్దు అందుకే మీకు చిన్న ఉదాహరణ చెప్పాను యేసు ప్రభు స్నానం చేసినట్లుగా బైబుల్ ఉందా లేదు యేసు ప్రభు పళ్ళుతో ఉన్నట్టుగా బైబుల్లో లేదు బట్టలు మార్చుకున్నట్టుగా బైబుల్లో లేదు కాబట్టి ఈయన ఎప్పుడూ పళ్ళుతో లేదండి స్నానం చేయలేదండి ఏదో ఒక డ్రెస్తోనే మొత్తం ముప్పై మూడు సంవత్సరాలకి ఏడిపడిన మనం అనగలవా అది ఎంత మూర్ఖత్వమో లేదు కాబట్టి రాయబడలేదు కాబట్టి ఇది కూడా అలాగనుకోవడం మూర్ఖత్వమే అన్నీ ప్రతిదానికి బైబిల్లో ఉండాలండి అని అనకండి అది మూర్ఖవాదన కొంతమంది ఏంటంటే ఏది బైబిల్లో చూపించండి బైబిల్లో ఎందుకు ఉంటుంది యేసుప్రభువు కోడుమాసం తిన్నట్టుగా బైబిల్ చూపించంటే యేసుప్రభు కోడుమాసం తిన్నట్టుగా బైబిల్ ఎందుకు ఉంటుంది చెప్పండి దావీదు ఏమండి పలానాది చేశాడు యోబు పలానాది చేశాడు భక్తుల గురించి ఏవే ఉంటాయి అవసరమైన మనకు రాయబడతాయి కానీ వాళ్ళు చేసిన పనులన్నీ కూడా బైబిల్లో రాయబడవు రాయబడనంత మాత్రాన వాళ్ళు చేయలేదని కాదు మనకు అనవసరం అని కూడా మనం అనుకోవడానికి వీల్లేదు కనుక టోటల్గా ఓవరాల్గా సందర్భాన్ని బట్టి మూలాన్ని మనం ఆలోచిస్తే మృతులైన వాళ్ళందరూ కూడా ఒక లోకానికి వెళతారు అది ఏ లోకం అనేది వాళ్ళ క్రియలను బట్టి అక్కడ వాళ్ళు వేరువేరుగా ఉంటారు కనుక ఎందరో భక్తిరాండ్రైన స్త్రీలు ఉన్నారు యేసు సహకరించిన స్త్రీలు ఉన్నారు జీవగ్రంథంలో పేరు రాయించుకున్న స్త్రీలు ఉన్నారు మరి వాళ్ళంతా నీతిమంతులు కారా వాళ్ళంతా పరలోకానికి అర్హత సంపాదించుకునే పరదేశకి వెళ్ళిన వాళ్ళు పితరులకేతకు చేర్చబడిన వాళ్ళు ఎందుకే మన పితరులంతా ఎవరు ఆదామే కదండ మన అందరి పితరుడు చెప్పండి మీరైనా నేనైనా మనమంతా మనందరి తండ్రి ఎవరు ఆదాము వన్ ఫ్యామిలీ ఒకడే పితరుడు మనకి కనుక మనమంతా పితరుల దగ్గరికే వెళ్ళిపోవాలి ఒకే లోకానికి వెళ్ళిపోతాం మనమంతా ఓకేనా అర్థమైందనుకుంటాను